దక్షిణాది అందాల ప్రపంచంలో ఆమెది సుపరిచితమైన పేరు. మిస్సెస్ వరల్డ్ టైటిల్ని గెలుచుకున్న తొలి తెలుగు మహిళ అనే ఘనత దగ్గర నుంచి ఆ తర్వాత ఆమె మరెన్నో ఘనతల్ని సొంతం చేసుకుంటూ సినిమా సెలబ్రిటీలకు తీసిపోని పాపులారిటీని దక్కించుకుంది. ఆమె తెలంగాణకు చెందిన హైదరాబాదీ వాసి శిల్పారెడ్డి. సినిమా రంగంలోని కుటుంబాలతో దగ్గర సంబంధం, బంధుత్వాలు కూడా శిల్ప కుటుంబానికి ఉన్నాయి. ఆమె సోదరుడు కూడా కొన్ని సినిమాల్లో హీరోగా నటించాడు. ముఖ్యంగా అక్కినేని నాగార్జున గారి కుటుంబంతో శిల్పారెడ్డికి దగ్గర బంధుత్వం ఉంది. నాగార్జున మేనల్లుడు సుమంత్ మాజీ భార్య కీర్తిరెడ్డి కూడా శిల్పారెడ్డికి బంధువే. గతంలో నాగార్జున గారితో శిల్పారెడ్డి, ఆమె భర్త వ్యాపార భాగస్వాములుగా కూడా ఉన్నారు. బంజారా హిల్స్లో టచ్ పబ్ పేరిట ఒక అత్యంత అధునాతన రెస్టారెంట్ని వీరు భాగస్వాములుగా కొంతకాలం పాటు నిర్వహించారు కూడా. ఈ నేపథ్యంలోనే నాగ చైతన్యకు కొంతకాలం పాటు ప్రియురాలిగా, ఆ తరువాత భార్యగా ఉన్న సమంత కూడా శిల్పారెడ్డికి క్లోజ్ ఫ్రెండ్గా మారింది. మోడలింగ్ నుంచి ఫ్యాషన్ డిజైనర్గా మారిన శిల్పా డిజైన్లను సమంత బాగా ఇష్టపడేది. అలాగే ఫిట్నెస్ నిపుణురాలిగాను ఆమెకు శిల్ప చాలా రకాలుగా సలహాలు, సూచనలు అందించేది. వీరిద్దరి స్నేహం నాగ చైతన్యతో విడాకుల తర్వాత కూడా అంతే గాఢంగా, ఇంకా చెప్పాలంటే మరింత సన్నిహితంగా కొనసాగడం విశేషం. ఇప్పటికే సమంతకి సినిమా ఇండస్ట్రీలో బెస్ట్ ఫ్రెండ్స్ అంటే సింగర్ చిన్మయి, శిల్పారెడ్డిలేని చెబుతారు. ఫ్యాషన్ నుంచి రిలేషన్స్ దాకా ఎన్నో జీవిత పాఠాలను శిల్ప నేర్పిందని అంటుంటారు. జీవితంలో వచ్చిన కష్టాలు, సంతోషాలు అన్నింట్లో శిల్ప చేదోడు వాదోడుగా నిలిచింది. విడాకుల తర్వాత విపరీతమైన ఒంటరితనాన్ని అనుభవించి అనారోగ్యానికి కూడా గురైన సమంత కోలుకోవడానికి అండదండలు అందించిన వారిలో శిల్ప మొదటి స్థానంలో ఉంటుంది. అలా బెస్ట్ ఫ్రెండ్స్ అనే పదానికి వీరిద్దరూ బ్రాండ్ అంబాసిడర్లుగా కొనసాగుతున్నారు. సమంత తన జీవితంలో తీసుకునే కీలక నిర్ణయాలన్నింటిలోనూ శిల్పారెడ్డి పాత్ర ఉంటుందని సన్నిహితులు చెబుతారు. ఇక రాజ్ నిడిమోరుతో ప్రేమ, పెళ్లి విషయంలో కూడా శిల్ప తన వంతు సలహాలు అందించినట్టు సమాచారం. రాజ్ సమంతల పెళ్లి వేడుకలో శిల్ప సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా మారింది. సమంత పెళ్లి ఫోటోలను శిల్ప సైతం అభిమానులతో షేర్ చేసుకుంది. శిల్ప తన జీవితంలోకి వచ్చాక ఎంత మార్పు వచ్చిందో సమంత మాటల్లోనే చెప్పాలంటే, శిల్పారెడ్డి, నువ్వు నా జీవితాన్ని ఎన్ని రకాలుగా మార్చావో అది నీకు కూడా తెలియదు. నువ్వు నన్ను ధ్యానంలోకి నెట్టిన ఆ 15 నిమిషాలు నా జీవిత గమనాన్ని నిజంగా మార్చాయి. అలాంటి గొప్ప బహుమతిని ఇచ్చినందుకు ధన్యవాదాలు అంటూ సమంత తన కృతజ్ఞతను వ్యక్తం చేసింది. ఏదేమైనా అవసరాలే ప్రాతిపదికగా వర్ధిల్లే స్నేహాలకు చిరునామా లాంటి సినీ రంగంలో ఇలాంటి అపురూప స్నేహాలు అప్పుడప్పుడైనా తారసపడుతుండటం స్నేహ పిపాసలకు కొంతైనా ఉపశమనమే అనాలి.